అట్లా పుట్టిస్తాడు దేవుడు. దానికి వ్యాపించే గుణం ఉంది. ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గరికి, ఒక దగ్గర నుంచి ఇంకో ప్రాంతానికి వ్యాపిస్తూ ఉంది. పాపము కూడా ఏమవుతుందంట? వ్యాపిస్తుంది. నీతికి వ్యాపించే గుణం ఉంది, ప్రార్థనా శక్తికి వ్యాపించే గుణం ఉంది. ఇక్కడ చేసే ప్రార్థన అక్కడ అద్భుతాలు చేస్తుంది. కాలేజీలో ఉన్న నీ కుర్రవాడు ఇక్కడ నువ్వు తల్లిగా ప్రార్థన చేస్తే అక్కడ కాపాడబడగలుగుతుంటాడు. ఉద్యోగంలో ఉన్న భర్తకు నీ ప్రార్థన ప్రభావం వెళ్ళి అతన్ని కంచె వేసి కాచి కాపాడుతుంది. కనపడదు ప్రార్థన, కానీ ప్రభావాన్ని మాత్రం మనం అనుభవిస్తాం. అది అంత శక్తి ఉంది. ఇక్కడ ఈ స్త్రీ హవ్వ తప్పైన వ్యక్తితో సహవాసం చేసి దేవునికి వ్యతిరేకంగా మాట్లాడే, దేవుని మీద అపనమ్మకం పుట్టించే, దేవుని భయాన్ని పోగొట్టేటువంటి వ్యక్తి అయినటువంటి సాతానుతో, అపవాదితో, సర్పముతో సహవాసం చేసింది. అప్పుడు ఏమైపోయింది? ఆమెలోని కూడా ప్రశ్నించే ఆత్మ, అపనమ్మకమైన ఆత్మ, ఇవన్నీ కూడా సాతానులో ఏమైతే ఉన్నాయో అవన్నీ హవ్వలోకి వచ్చేసినాయి. తప్పైన సహవాసం వలన హవ్వలోకి చీకటి ప్రవేశించింది. జ్ఞాపకం పెట్టుకోండి, ప్రకృతిలో చీకటి శక్తులు బాగా తిరుగుతూ ఉన్నాయి. చీకటి శక్తులు సాతానుడు తన తలంపులన్నీ నింపబడి ఉన్నాయి. ఈ తలంపులను కనుక నీలోనికి రానిచ్చినావనుకో, తలంపులతో పాటు నరకం కూడా నీలోనికి వస్తుంది. ఎవరు నేర్పించినారు కయీనుకు నీ తమ్ముని చంపు, కోప్పడు, ఏదో ఒక హాని చేయని? ఎవరు చెప్పలేదు, ఎవరు చెప్పలేదు. ప్రకృతిలో చీకటి దాగి ఉంది, ప్రకృతిలో మానవాతీతమైన దైవిక శక్తి ఉంది. వెలుగుంది, చీకటి ఉంది. దేనికి నువ్వు లోనికి రాణిస్తావో, నీవు అనుమతిస్తావో దానిలాగా నువ్వు మారిపోతావు. చీకటికి నువ్వు అనుమతించినావంటే చీకటిలాగా మారిపోతావు, వెలుగుకు నువ్వు అనుమతించినావంటే వెలుగుమయమైపోతావు. అందుకొరకే చీకటి లోకంలో ప్రకాశించుచున్నది, అతనిలో చీకటి ఎంత మాత్రము లేదు. వెలుగుమయమై ఉన్నప్పుడు చీకటి మనలోనికి రావడానికి భయపడుతుంది. వెలుగంటే దేవుని వాక్యం. వాక్యంతో నువ్వు నింపబడినప్పుడు నీలో ఉన్న వాక్యాన్ని, నీ గుండెలో ఉన్న వాక్యాన్ని చూసి సైతాన్ నీ దగ్గర రావడానికి భయపడిపోతాడు, వాడు రాలేడు. అందుకే మన సహవాసము దేవునితో, దేవుని వాక్యంతో, దేవుని సన్నిధితో ఉండాలి. ఈ చీకటి ఒక వ్యక్తిలోనికి ప్రవేశించినప్పుడు ఏం జరుగుతుందంట? భక్తుడైనటువంటి చార్లెస్ జీ ఫిన్నీ గారు చెప్తారు, ఒక వ్యక్తిలోనికి చీకటి ప్రవేశించినప్పుడు తనకంటే ప్రభువుతో అనుభవం కలిగిన వ్యక్తుల గురించి చులకనగా మాట్లాడడం, తనకు ఏమాత్రము సంబంధం లేని విషయాల గురించి జోక్యం చేసుకోవడము, మాట్లాడడం జరుగుతుందంట. చీకటి ప్రవేశించినప్పుడు జరిగేటువంటి కార్యాలు అవి. దేవుని బిడ్డలతో ఏకత్వం ఉండదు, ప్రార్థన అంటే రుచించదు, దేవుని వాక్యం అంటే ఇష్టం ఉండదు, ఉజ్జీవకూటాలంటే ఆసక్తి ఉండదు. మన సమయాన్ని దేవుని సన్నిధిలో గడపాలి.
ప్రార్థనలో గడపాలి, ఉపవాసంలో గడపాలి. మన బలాన్ని దేవుని పరిచర్యలో గడపాలి, దేవుని పరిచర్యలో బలాన్ని వెచ్చించాలి. మన ధనాన్ని దేవుని పని కొరకు ఖర్చు పెట్టాలి. ఈ సమయమును, బలమును, ధనమును దేవుని కొరకు, దేవుని పరిచర్య కొరకు, నీ ఆత్మీయ జీవితము బాగా కట్టబడడం కొరకు నువ్వు ఎప్పుడైతే వినియోగిస్తావో అప్పుడు నువ్వు క్రీస్తు కొరకు ఇప్పుడు చెప్పినాడే మీరు ఫలించి అభివృద్ధి పొంది అది నెరవేరుతుంది. అట్లా కాకుండా నీ కొరకే నువ్వు జీవించుకోవడం మొదలు పెట్టినావంటే ఖచ్చితంగా నీ జీవితంలో ఫలించలేము. హవ్వలో ఉన్నటువంటి ఆ దుష్ట స్వభావము మనలోనికి రాకుండా చూసుకోవాలి. అయితే ఎప్పుడైతే దేవుని యందు భయభక్తులు లేని స్త్రీ ఆలోచనకర్తగా ఉంటుందో ఆ కుటుంబం స్పాయిల్ అయిపోతుంది. అందుకొరకు స్త్రీలకు ఇవి కొంచెం నచ్చవు ఈ ప్రసంగాలు, ఇట్లాంటి మాటలు. నా మాట ఎందుకు వినడం లేదు నువ్వు, నేను చెప్తున్నా కదా భార్యను, నేను కూడా ప్రార్థన చేసుకుందానే కదా, నా మాట వినాలి, నా మాట చెల్లాలి, నా మాట నెగ్గాలి, నేను బాగా సలహా ఇస్తా, నీకు అసలు ప్రార్థన లేదు, నీకంటే నేనే మేలు. ఇవన్నీ కూడా దేవుని యందు భయభక్తులు లేని స్త్రీ కలిగిన ఆలోచన విధానం. దేవుని యందు భయభక్తులు కలిగిన స్త్రీ క్యారెక్టర్ ఎట్లుంటుంది? పరిశుద్ధురాలుగా ఉంటుంది, వ్యర్థమైన మాటలకు చోటు ఇవ్వదు. భర్త బంధువులనైనా తన బంధువులనైనా సమానంగా ప్రేమించి వారికి పరిచర్య చేసే మెట్టుంటుంది. వేకుజామునే లేచి బిడ్డల కొరకు భర్త కొరకు కన్నీళ్ళతో ప్రార్థన చేసే స్త్రీగా ఉంటుంది. వాళ్ళకి ఆహారం, మంచి రుచికరమైన భోజనం సిద్ధపరచడంలో సిద్ధహస్తురాలుగా ఉంటుంది. ఇంటి విషయంలో, భర్త విషయంలో, దేవుని పని విషయంలో, ఇక పిల్లలు భర్తను ఉద్యోగానికి వ్యాపారానికి పంపించిన తర్వాత గడియ పెట్టుకొని గదిలో ఒంటరిగా వారి కొరకు ప్రార్థన కంచె వేసుకునే స్త్రీగా ఉంటుంది. ఇట్లాంటి స్త్రీ చెప్పరు, నా మాట విను, నా మాట గౌరవించు, నన్ను లక్ష్య పెట్టి. ఎవరు అసలు ప్రార్థన చేసే స్త్రీల నోటి నుంచి ఇటువంటి మాటలు ఎప్పుడు రావు, రాకూడదు కూడా. వస్తున్నాయంటే నువ్వు ప్రార్థన పురాలు కావని అర్థం. నా మాటను నేను కరెక్ట్ చెప్తా, అసలు నా మాట విననేది ఏంది? ఎవరి మాట మనం వినాలని దేవుని వాక్యం సెలవిస్తుంది? దేవుని మాట వినాలి, ప్రార్థన చేసే భర్త మాట వినాలి. భర్తలో ప్రార్థన జీవితం లేకపోతే అతడు దేవుని మాటకు లోబడేటట్లు అతని వెనకాల రహస్యంగా కన్నీళ్లు గారుస్తూ ప్రార్థించాలి. ఘనతను కోరుకోవడం, మెప్పును కోరుకోవడం, మనము ఇవన్నీ కూడా ఉండకూడదు. దేవుని ఉద్దేశం ప్రకారం గనక మనం జీవించినట్లయితే మన పిల్లలు దేవుని రాజ్యం కట్టడానికి ఇష్టపడతారు.
ఈ వాక్యం విన్న మీలో ఇంకా ఎవరైనా రక్షించబడిన వారు ఉన్నట్లయితే దయచేసి యేసుక్రీస్తు ప్రభువారికి మీ హృదయాన్ని ఇవ్వండి. పాపుల రక్షకుడు ఈ లోకంలోనికి వచ్చి ఉన్నాడు. నరక వేదనల నుంచి, మరణ బాధల నుంచి, వ్యాధి నుంచి, రోగం నుంచి, హృదయ భారం నుంచి విడిపించేవాడు రక్షకుడైనటువంటి క్రీస్తు ప్రభు. ఆయన నామములో ప్రార్థించినట్లయితే ప్రతి ఒక్కరికి దేవుడు సహాయం చేసేవాడు. కలువరి శిలువలో ఆయన మన పాపముల కొరకై మరణించినాడు, తన రక్తాన్ని కార్చినాడు, తిరిగి లేచినాడు. ఆయన పునరుత్థాన శక్తితో నిన్ను రక్షించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి నేడే యేసుక్రీస్తుకు నీ హృదయాన్ని ఇచ్చినట్లయితే ఆయన నీ హృదయంలో నివసిస్తాడు, నీ జీవితాన్ని రక్షిస్తాడు. Thank you. God bless you.